ఇట్లుంది మా హడావిడి. మా కోడలమ్మ వచ్చి హడావిడి చేసింది. ఇప్పుడైతే ఇక అది క్రిస్మస్ హాలిడేస్ వచ్చినాయి మీకు? క్రిస్మస్ హాలిడేస్ వచ్చినాయి అని అయితే రమ్మన్నా నేనే. ఎందుకంటే నాకు కుకింగ్ వీడియోస్ తీయడానికి ఎవ్వరు లేరు, ఈ ఇంట్లో ఎవ్వరు ఉంటలేరు కాబట్టి వీడియోస్ అన్న రెండు రోజులన్నా తీస్తుందని రమ్మన్నా. ఇక మా ఆడపడుచు వాళ్ళు వచ్చిర్రు అన్నట్టు ఒక వీడియో అట్లా వ్లాగ్ లాగా చేసిన. villegelifestyle ఎట్లుంటుంది, మా ఇంట్లో మా లైఫ్ స్టైల్ ఎట్లుంటుందో అట్లా చేసిన అనమాట నార్మల్గా. Hi, welcome back to our channel Hema cookings and family vlogs. ఈరోజు అయితే మా కోడలమ్మ వచ్చింది. దోశ చూడమ్మా అంటే ఎట్లా చేసింది చూడండి. దోశ చేస్తున్నా నేను, వాళ్ళు వచ్చిరనే దోశ చూడు కొంచెం అని వేసిన దోశ దాన్ని చూడు అని చెప్పిన ఎట్లా చేసింది దోశ చూడమ్మా అంటే గిట్లుంది దోశ, గిట్లా చేసింది దోశ చూడండి. ఎప్పుడు నేర్చుకుంటావు ఇంకా? ఎప్పుడు నేర్చుకుంటావు? తీయ అది ఇంకా మళ్ళీ దీన్ని తీయక ఇంక అట్లనే ఉంచింది చూడు, తీసేయి ఇక. అబ్బా పొగలు వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు నేను చేస్తే చూడు ఎట్లా చేసాను చూడు, ఎంత బాగా చేస్తున్నావు. ఇట్లా పెట్టాం కదా, ఒక్కటి గ్లా ఎక్కువనే ఉంచుకోవాలి అది, సరేనా? పోసుకున్నాక ఇట్లా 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 తిప్పేసుకుంటే అయిపోయి ఇందులో పెట్టుకోవాలి. ఎంత బాగా వచ్చింది చూడు, రౌండ్గా ఆయిల్ వేసుకుంటుంది. చూడమ్మా అంటే కాలు పెట్టింది మొత్తం. చూసిరా అమ్మ అంటే కాలు పెట్టేస్తా అమ్మ అన్నట్టు చేసింది. వాడపరచుకో అనమాట. ఇక చూడు మీ మమ్మీకి ఇది, మీ మమ్మీకి ఇస్తావా? ఇక చూడు మా అమ్మకి ఇవ్వాలి, కొడతాను నేను. ఇంకో నేను చేసిన దోశలు చూడండి ఎంత బాగున్నాయి. వాడపరచు దోశలు కావాలన్నది, దోశలు తింటారంట, అందుకే దోశలు. నాదే ఇది కూడా మాడబోతుంది, ఇది కూడా మాడిపోతుండగా నిన్ను నిన్ను చూసుకుంటూ చూసుకుంటా చట్నీ కూడా చేసిన. ఇట్లా నన్ను కూడా ఇవి చట్నీ చేసిన, మంచిగా పల్లీలు టమాటా ఉల్లిగడ్డ అవన్నీ వేసి చట్నీ చేసిన. చట్నీ పొద్దున చేసిన ఆల్రెడీ ఒక రౌండ్లో మా ఇంట్లో అందరు తింటే అయిపోయింది, పది మందిని అందరు తింటే అయిపోయింది. ఇక మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళు వస్తారు, మళ్ళీ వాళ్ళే తిన్నారు దోశలు మాకు తీయలేదు అని అంటారు, వాళ్ళే తిన్నారు దోశలు మాకు తీయలేదు అని అంటారు కదా, అందుకే ఇక వాళ్ళకు కూడా మళ్ళీ చేసిన ఇక చట్నీ. ఇట్లా ఫీల్ అవుతుంది దోశ టేస్ట్ చూస్తుంది ఈరోజు. వండుకొని చూడండి, మాకు చలి పెడుతుందంటే ఎండకు అనుకుంది అక్క. ఇందులో మటన్ నీకు లేదు.
నీకు ఆడ నీకేస్తూ నాకు
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే దోశ తింటున్నా.
నువ్వు దోశ తింటేనే తినకుంటేది మాకు. అయ్యోడు పాపం వాళ్ళ మమ్మీని.
అట్లనే చేయాలి ఫ్రెండ్స్.
కడక్ కడక్కున్నాయా? కడక్ కడక్కున్నాయి దోశలు.
కయ
ఎట్లున్నాయి? కానీ మీ మమ్మీ చేసినట్టున్నాయా?
మస్తుంది.
సూపర్ ఉన్నాయి.
హోటల్ పెట్టుకోవచ్చు, నడుస్తుందా?
హోటల్లో పెట్టుకొని మంచిగా నడుస్తుంది.
hemacooking అని పెడతాం, hemacooking అని పెడతాం. hemacooking హోటల్ ఓపెన్ చేద్దాం.
నాకు కన్ను పడుతుంది.
ఏం చూడ
అది ఉందా ఈడ అంతా అదంతా ఊక
ఏం చూడక
సూపర్ ఉన్నాయి. అక్క చెల్లెలు హోటల్ పెట్టుకోండి.
నీకు వేరే తీస్తుందా?
చాలా బాగున్నాయి.
వేరే తీస్తుందా? కన్నయ్య మీ అక్క మంచిగా చేసింది ఒక దోశ. బాగుందా?
చేసింది బాగుంది.
తినది అది తిను గుండు, కరకర కావాలంటావుగా, మస్తుంది కదా. ఇగో దాని మీద వేసిన చూడు అంటే ఇట్లా చేసింది చూడు, బొగ్గు వేసేసి పెట్టింది. గివనే మా కొడుకు దోశ చేస్తాడంటే చేస్తా పిన్ని చేస్తా పిన్ని చూపి ఒకసారి నేను ఎట్లా చేస్తానో చూపి అని అన్నాడు. దూరం ఇప్పుడు మా గుండె అయితే దోశ చేస్తుంది, ఎట్లా చేస్తానో చూద్దాం. తిప్పాలి. బర్ర బర్ర ఎవరికి పెడదాం ఇది దోశ చూడు ఒకసారి. ఎవరికి పెడదాం?
అక్కడికి పెడదాం.
బావ నక్కుతా?
కాదు.
ఇప్పుడు లేకపోద్దు. అగో ఎత్తు ఎత్తు
హలో మామా, హలో మామా, నేను వర్షితని. లీలా.
పిండి నేను కొంచెమే తీసుకున్న పిండి.
సరే, ఉట్టియా?
నువ్వు ఇట్లనే తిప్పుతూ
సరే.
కానీ బావకి నువ్వే తినేది కరకర అంటది.
అతే అలాగే ఇచ్చేస్తా.
నేనే చేసిన అని చెప్పు.
కనబడతలేనా?
తింటుంది చూడు. నీకే
నేను అవన్నీ తినదు.
అది ఒక్కటా నువ్వు తినేది?
రెండు తిన్నా.
కన్నయ్యని తిన్నాడు. అగో చట్నీ చూడు, పొద్దునేమో ఎవరికి సరిపోలే చట్నీ, మళ్ళీ చేస్తే ఇక ఇప్పుడు వేస్ట్ అవుతుంది.
కన్నయ్య.
తినొక్కటి, ఆ చిన్నది తిను.
నువ్వు కూడా తినరా,
నాకు వద్దు ఇక ఇప్పుడు ఆ గి రెండు గిలాసన్నర తాగిన అది.
ఏం కాదా
సుబ్బు
గుండు తిని ఇంకోటి.
సుబ్బు ఆయన పేరు సుబ్బు.
మా గుండు స్కూల్ దొంగ, school
This is
చూస్తారా?
కింద కూర్చో.
ఆడుతున్నా.
మా
అది తిని అన్ననే ఇంత చట్నీ వేసి దంచుకుంటా.
చెప్పు గుడు.
ఎందుకు చేయి పెడుతున్నావురా నువ్వు?
ఊకనే లూజ్ అవుతున్నాయి. ఏం కాదు ఇక ముట్టుకోకు. ఫోటో తీద్దాం అనుకుంటే మా వాళ్ళు ఏమో చేస్తుర్రు. ఏమైందక్క
ఐరపొక్క అయింది.
అంటే
అంటే ఇది దే దేవునికి సంబంధించింది, పోచమ్మకు అమ్మవారికి సంబంధించింది.
కన్ను వచ్చినట్ట అట్లా కూడా వస్తాయా?
ఆ,
కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి నీది చూస్తుంటే.
ఆ.
ఎవరిని ముట్టుకోవద్దు, అది అయిపోయేదాకా, అవి తక్కువ అయ్యేదాకా.
అవునా? పోయేమో
అంటూ ముంటూ
ముట్టుకుంటే
మరి అటు ఇటు తిరగొచ్చా గాలికి?
దుమ్ము కాళ్ళకు కానీ,
ఏమో ఇక దేవత లెక్కనే కదా సేమ్ పోషమ్మ తల్లి ఎట్లా వస్తుంది అట్లనా?
దుమ్ము కాళ్ళకు కానీ ఎవరన్నా జర వేరేటిగా ఉన్నా కూడా ముట్టుకోవద్దు. ముట్టుకుంటే ఎక్కువ అవుతుంది.
సౌండ్ తక్కువ పెట్టమని. ఇది ఏమాకు మరి?
ఇది మంగముండ్లు,
మంగాక అడవిలో దొరుకుతుంది.
మంగముండ్లతోటి ఇక కన్ను మీదకేంచి మైలలు లెక్క తీయాలి.
ఓహో
పెట్టు.
క్షీరం
కన్ను మీదకి వెళ్ళి మైలలు లెక్క తీసి
కుసోంది వర్షిత అక్కడ మంచిగా.
తెస్తుందా?
అక్కడ నుంచి తీ, కనిపించదు
కనిపిస్తుంది.
మొత్తం కనిపించం వర్షిత. అటు పోతే మంచిగా వస్తుంది.
ఇంకా బ్యాక్గ్రౌండ్ బాగుంది.
అవన్నీ అట్లనే చేయాలి.
ఇవన్నీ ఇట్లనే చేయాలి. మళ్ళా
ఇది
ఏపా.
మళ్ళీ యాప కొమ్మలతోటి ఒకరోజు తుడసాలి, ఐదు సార్లు.
నిండు నిండు చెంబు నిండు చెంబు నిండు చెంబు.
రెండు చెంబుల నీళ్ళతోట
ఇక మళ్ళా ఎర్రమట్టి ఎర్రమట్టి ముద్దలు లెక్క చేసి కన్ను మీదకేంచి ఇట్లా ఐదు సార్లు అనుకొని నీళ్ళల్లో వేయాలి.
ఒకసారి ఎర్రమట్టి గరక పసుపు
మళ్ళా ఒకసారి గరకపోసలతోటి, ఒకసారి మంగముండ్లతోటి.
నిండు చెంబు నిండు చెంబు
ఇన్ని వేసినాం అక్క. యాప కొమ్మలతో తుడుచుకున్నావా?
ఏ చెమ్మైనా ఏం కాదు, ఏంది ఇత్తడి చెమ్మైనా రాగి చెమ్మైనా ఏదైనా సరే మనకున్నది.
తుడుచుకున్నాం.
మస్తు బాధ పెడుతుందంట నాలుగైదు రోజుల నుంచి.
అవునా?
తెల్లందాకా ఐదు రో ఇప్పుడు నాలుగైదు రోజులు నీళ్ళు తెల్లందాకా పొద్దున్న దాకా కారుతూనే ఉంటాయి.
నీళ్ళు కారుతూనే ఉంటాయా?
ఒత్తుకపోతుంది, నిద్ర పట్టది, కన్ను ఇట్లా ఒత్తుకపోయినట్టు అవుతుంది.
ఇది కూడా ఐరపక్కు కూడా పోషమ్మనే. ఈ నీళ్లు తీసుకుపోయి చెట్టు కాడ పోయాలి.
ఏ చెట్టు అయినా వేయచ్చా?
పోయాలా పోయాలా
ఏ చెట్టు కాడైనా?
ఏ చెట్టు అయినా సరే కానీ తొక్కుట్లో పోయొద్దు.
రాత్రికి ఎర్రబడితోటి
ఏ అంకం, ఇది నాకు అలవాటు తీసి దాన్ని చుట్టుకోవాలి.
నీకు నీళ్ళు వచ్చినాయి ఎందుకు?
వస్తున్నాయి నాకు.
అవునా?
ఏం కాదా మరి? దుమ్మ కొట్టు మరి.
అమ్మా
ఇప్పుడు నైట్ కదా మళ్ళీ
మంచిగా ఉంది వచ్చినందుకు.
వండుకుంది చూడుర్రి, కన్ను ఎక్కడ చూదురా ఇస్తలేదని వండుకుంది. బాయ్ చెప్పిగా, బాయ్.
బాయ్.
ఇప్పటికీ మూడు సార్లు వేసుకుందక్క జుట్టు, మూడు సార్లు వేసుకున్నా అట్లనే ఉంది ఆ జుట్టు.
ఆ జుట్టు అట్లే ఉంటుంది.
అయ్యో వీళ్ళేమో చేస్తుర్రు. ఏంటిది
రాసతమ్మ నంబర్ ఉంటియా?
అమ్మా ఏ కమ్మరిప్పుకుంటాను.
ఎందుకు? ఆహా, కమ్మ రిబ్బుకుంటందుకంట. ఆయన జాడకట్టలు కడతాడు కదా, కమ్మ రిబ్బుకుంటందుకు. ఇగో పెద్ద సేటు ఇవాళ స్కూలు పోక ఉండి పని చేస్తుండు. అగా అగో తాతయ్యుడు తాతయ్యుడు వీడియో అనగానే వీడియో అనగానే లేని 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 పడతాడు. అమ్మా అగో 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 కావాలనే. ఏమన్నా పతంగేకి ఎగిరేస్తున్నావు? సంక్రాంతిరా? ఇగో సినిమా సినిమా టాకీస్కి వచ్చిర్రు, సినిమా టాకీస్కి వచ్చిర్రు. ఇప్పుడే షో స్టార్ట్ అయింది, మధ్యాహ్నం షో. మళ్ళీ వేసుకుంటుంది జుట్టు. అగో
ఒకటి ఇట్లుంటది, అది బుక్ చేయి నాకు.
నీకెందుకు?
ఆ, నాకు మంచి క్యాబ్ బదలు అది బుక్ చేసుకుంటున్నా.
అవును, ఆమె పెట్టుకుంటుంది కదా యూట్యూబ్లో చూసిన నేను కూడా, బాగుంటాయి అవి. ఈరోజు వండబోతుంది ఇక్కడ చూడండి రామ్ తేజ్ గారు. వండుతున్నారా మీరే?
ఇవన్నీ
ఇంటికాడ స్కూల్ ఒకటి ఉండి వంటలు అయ్యిగా
అయ్యా
కింద తెచ్చిండా?
అయ్యో ఏమైంది?
అగో అగో అక్క వీడియో చూస్తే ఇంకెక్కువ వీడియో.
ఏమైందా?
అయ్యో ఏమైంది కాలుకి?
అగో ఆడ పెట్టి యాక్షన్ ఎట్లా చేసింది చూడండి. ఆడ పెట్టి
ఫస్ట్ అయితే సంచేత్ కరమ్మను యాక్టింగ్ చూడు, హిట్ అవుతాడు, సూపర్ హిట్ అవుతాడు.
గీనే పోయి, గీనే పోయి.
గది గది అర్థకది అర్థకది.
బయట పడ్డది.
తిను అన్ని బాగిపోయింది.
కట్టలు కడుతుంది కత్తమా.
కట్టలు కడతా,
గేగులు అమ్ముకరావాలి ఇక పోయి.
ఓ
అమ్మకరావాలి కట్టలు కట్టుకొని
గీడ గీడ నాటేస్తురు, వాళ్ళు తీసుకుంటుండొచ్చా?
అప్పుడు రీల్ తీయాలత్తమ్మ.
తీసుకుంటామన్నారట. కట్టలు కట్టుకొని
చూడు, పది ఇరవై పది నాలుగు పది ఇరవై ముప్పై ముప్పై ఇరవై కట్టమన్నారు.
కావాలన్నారా?
ఎంతమంది ఉర్రాలు?
గయ్యి ఎక్కడికి?
ఇక వేసుకున్నా, నాకు వద్దంటే వేసుకుంటు.
ఏ సాల్తీ అమ్మ నీకు సాల్తీ ఎవరన్నా అడిగితే
వీడియో.
వస్తున్నా.
ఇస్తాను.
సరే సరే అమ్మ, పోతున్నా.
అక్క పోతున్నావా?
పోతున్నా.
గేగులు అంటే వేసుకో.
వేసుకున్నా, అమ్మ కవర్ వేసి ఇచ్చింది.
వర్ష నువ్వు కూడా పోవా?
నేను
అగో అగో లెక్క పెడుతుండు పైసలు అవేమన్నా.
ఏమో.
సరే బాయ్ అక్క.
చిల్లర లేవు నా దగ్గర,
బాయ్ వదినే.
సరే
తర్వాత ఇద్దు తీసుకో.
ఎక్కించుకో ఇక, వర్షితను కూడా ఎక్కించుకో. బాయ్.
బాయ్
పోతుంది.
బాయ్ చిట్టులు, బాయ్ బాయ్.
బాయ్.
ముంగట కూర్చోపోయినవరా?
అగో మామకు బాయ్ చెప్తే చెప్పాడు చూడు.
బాయ్ మామ,
బాయ్ బాయ్
ఎవరు
బాయ్.
బాయ్.
బాగానే వస్తుండా?
వినిపిస్తలేగా నీకు? వినిపించదు.
గలీజ్ ఉంది మంచిగా.
ఎవరు
మషాషిందా?
నిన్నే
ఎవరు?
ఇగో అమ్మని విష్ పెట్టి పోతుంది.
అమ్మవాడు.
పానం అల్కగా అయిందా? సరే బాయ్ బాయ్.
బాయ్.
ఆడపడుచు వచ్చిందని చెప్పినా కదా, ఆడపడుచు వాళ్ళ బిడ్డ కొడుకు వచ్చిర్రు అనమాట. ఇక వాళ్ళకు గొడ్డు మొలకలు తింటా గొడ్డు మొలకలు తింటా అంటే తీసుకొని వచ్చినాం.
మంచిది రా. అయ్యో ఎవర్రా తిన్నది
మొన్న గేగులు తోమినాం కదా, అక్కడనే తీసుకొని వచ్చినాం అనమాట. ఇప్పుడైతే గోగులు గే గొడ్డు మొలకలు
అక్కడ చూపి, అక్కడ
గేగులు?
తింటున్నాం. ఇవాళ కూడా గేగులు తోమినాం మేము. మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది తవ్వబట్టి ఆ గే గుడ్డు మొలకలు తింటున్నాం.
చెత్త తీసుకో.
గొడ్డు మొలక గొడ్డు మొలక అంటారు.
చూపెట్టరా మంచిగా.
బాగుందా చిత్తలి? చిత్తలి అని చెప్పు. బాగుందా చిత్తలి? చిప్పడా? ఎప్పుడు తినలే చిత్తలి, ఇదే ఫస్ట్ తినడం. బాగుందా?
తెరి తెరి
దొలాడుకోపోయిరన్లా. ఇగో ఈ మధ్య చూడు అమ్ముల్ది.
దోలాడురి.
వీళ్ళ కలుపుతావా అమ్మా?
మొన్న చేసిన దాంట్లో పతంగ ఎక్కిస్తున్నాం.
అలా పెట్టలే గేగులంట.
లాగుది ఒకటి షూట్ చేసినా కదా, పతంగ ఎగిరేస్తున్నాం ఇప్పుడు. చిత్తలు దా ఎగిరేస్తావా?
వేలు.
ఒక్కసారి ఒక్కసారి ప్లీజ్.
వావ్!
గది గది
అమ్మలకి ఇస్తుంది. అందులో మంచిగానే ఉండే, మొన్న తోవినప్పుడు కనిపించినాయి చూడు రే, అందులో ఉంటాయి.
క్రాంతి గారికి తక్కువ పంపించినావా?
ఎవరు పంపించినా?
క్రాంతి గారికి
ఎవరు క్రాంతి అంటే?
మామ
అయ్యా అయ్యా అయ్యా, తమ్ముడు అనగానే సంతోషం వస్తూనే ఉంటది. ఇక ఏంది అల్లుడు, ఓ అల్లుడు, ఓ అల్లుడు, అవి తిన్నా కానీ అట్నే ఉండవు.
మామ ఇగో ఇగో
ఏంది అల్లుడు నీది, ఇంకెప్పుడు పెరుగుతావు?
ఇగో ఈడున్నాయి.
పోతుండా బా మామ?
ఉందా అలా?
మేమైతే ఎక్కి ఇగో తెచ్చిందే,
చాలా
ఆ తోకలు లేవు గారా,
ఏమో ఉంటే ఒకవేళ
అట్లా కుదరదు కానీ ఏమైంది నాన్నది కూడా
అట్లుండయి రా అందులల్లా, అన్ని ఫెయిల్లే ఉన్నాయి.
నేను తెచ్చిన.
అట్లా కుదరదమ్మా.
ఇక అందరం ఇంటి దగ్గర టైం పాస్ అవుతలేదని అయితే ఇట్లా గొడ్డు మొలకలు తిందాం అనేసి అయితే వచ్చినాం మేమైతే. ఇక వర్షిత వాళ్ళ దోస్తులను కూడా తోలుకొచ్చుకుంది.
వంటి
ఇక దొరుకుతలేవంట ఈమెకు, మా కోడలమ్మకు దోలాడుతా ఉంది.
వాడు మొదలు పట్టుకో.
గల్లల్లో ఉంటాయి వర్షిత, మీదికి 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 ఉంటాయి.
మరి ఇంకేడు
సుందరికి వచ్చిందని ఎట్లా చేసిన వర్షిత నేను ఈడ?
గాడ కాదు, ఇగో గీడ.
కన్నయ్య మంచిగా చేస్తాడు. కన్నయ్య ఈరా ఒకసారి. వాళ్ళు జంప్ అంటుర్రు, మమ్మల్ని ఇష్టపెట్టి పోతారా చిట్టులు మరి? కన్నయ్య నేనే ఉంచు. వీళ్ళందరికైతే గుడ్డు మొలకలు తినిపించిన, వర్షితకు దొరకలేదు,
ఎందుకు గొడవలు అది రెండు పట్టుకురా.
వర్షితకు దొరకలేదు. ఇక అందరం అయితే వెళ్ళిపోతున్నాం ఇంటికి. పోయినాక వీడియో కంటిన్యూ చేద్దాం. రేగాయలు ఉన్నాయంటే ఈడ రేగాయలు తెంపుకుందాం. ఉన్నాయా? కాదు, కొంచెం లోపల పోయి తీసుకొచ్చుకుందాం. ఈ రేగాయలు బాగుంటాయి అంటగా. ఉన్నాయా?
కింద పడే
అది రేగి చెట్టు కదా. ఓ పైన మస్తుగా ఉన్నాయి,
పైన మంచిగా ఉన్నాయి. ఆ మధ్యలో పెరిగిన చెట్టు
కొట్టుర్రి.
రాలేసుకుని.
ఊపుదామా లేకపోతే? పట్టుకుందిరా రే, వీడియో పట్టుకో.
ఊపితే రాలుతాయి.
చేతడ్డం పెట్టుకుంది. అప్పటి నుంచి రేగాలు రేగాలు అనుకున్నా.
మీరు జరుగురు, రాలగొడతా.
కొన్ని కొడుదురా దేంతో నన్ను ఇట్లా.
రాయి రాయిస్తున్న
జరుగురు జరుగురు
చూడురి,
జరుగు.
మస్తు రాలుతాయి.
అన్ని రాయి వల్లే ఆగు.
పడ్డదత్తమ్మ, మినిట్ అయింది. చిట్టులు చిట్టాలిదా
జరుగు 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 జరుగు.
నాకు నా జోబులో వేసుకుంటా.
నాయన అయింది, చిక్కింది అక్కడనే.
నీ మీదే ఇట్లా జోబు వేసుకుంటే
అది కింద అంటే నీ మీదే వాడింది.
రాయాలని
తీయగున్నాయి తెలుసా,
అయితే నాకు ఒకటి ఇయ్యరా, అది ఒక్కటి కూడా ఇస్తలే, అన్ని ఇంటురు పోతురు అందరూ.
కింద కూర్చునే.
చిత్తాలి నువ్వు కూడా పోరా.
మస్తు పడుతున్నాయి రారు ఇక్కడ కదా.
పడుతున్నాయి అంటే వెళ్తురు అందరూ.
ఇక్కడ రా, మంచిగా వస్తుంది. ఫుల్ ఉన్నాయి రేగవన్లు అయితే మంచిగా. నా పిల్లలకి ఇట్లా బయట ఎప్పుడు తిప్పలేదు అనమాట, ఎగ్జైట్మెంట్ అవుతుంది చిత్తాలకి అయితే. ఇంకో పో నువ్వు పోరి, మేము వస్తాం కానీ పో, నేను రాను.
కవర్లో
పోనాను చిట్టాలు పోరానా,
నేను నా జోబులు వేసుకుంటున్నా మంచిగా.
నాయి కూడా ఈ జేబులో వేసుకో.
నా దగ్గర కూడా జోబు ఉంది.
అక్క నీ జోబులో ఇగో ఇవతల సైడ్, ఇగో ఇవతల సైడ్ మా జోబు సరేనా?
నేనైతే మస్తు రోజులు నాయ నాకు ఇవాళ మంచిగా మంచిగా వేసుకున్నా నేను.
ఓవర్ లేని దీంట్లో తిన్నా, ఒక్కటి కూడా తినలే అసలు.
సరే
నువ్వే గెట్ కోడ్ గెట్ కోడ్ తింటున్నావు.
మరి నాకు ఇష్టం తెలుసా ఇది.
నీకు ఇష్టమైతే నేను తింటున్నా ఇప్పుడు. ఓ సుబ్బు వద్దురా, ఆగురా సుబ్బు.
ఎవరన్నా కళ్ళలో కూర్చోవాలా?
ఏ ఒకరి తీయలు నడుచుకుంటూ వస్తాం తీ అందరం.
నడుచుకుంటా సుబ్బు.
ఇగో తీసుకో, కొడవలు ఇచ్చినప్పుడు కానీ మళ్ళీ మనకు అడ్డం వస్తుంది. ఇంకోటి ఉంది గుండె మంచిగా
ఇంత పెద్ద చెట్టు నేను ఎప్పుడు చూడలేదు
కదా, మస్తు పెద్దగా ఉంది, మస్తు ఉన్నాయి కాయలు అయితే. ఇంకొకసారి ఊపుదామా? అన్ని కింద పడ్డాయి,
ఊపితే ఇంక రాలుతాయి.
అటు సైడ్ ఉన్నాయి, ఇటు లెఫ్ట్ అన్నట్టుంది.
ఊపాలి అది.
అది కొట్టాలి.
మేము స్కూల్కి పోయి వస్తే గింత ఉంటుంది ఒక కాయ, మస్తు ఉంటాయి తెలుసా తీయగా.
ఇందాక నన్ను నడుచుకునే పెద్దగా ఉంది.
గైస్ అందరు అటు వెళ్తున్నారు
కొడదాం దారి.
రాళ్ళు వేసుకొని కొడుతున్నాను. ఇసురే అత్తమ్మ,
ఏ జరుగుర్రి
రాళ్ళు వేసుకొని ఇసురు కట్టురి.
జరగండి జరగండి,
వెనకెవరు ఉండకురి, ఆకే రాలింది.
అంత పైనకే చిక్కుతున్నాయి.
రావు రావు.
ఎంత బాగున్నాయి రేగుపండ్లు చూడుర్రి. నేనైతే నాకు దూర దూరం ఇష్టం అనమాట, పండ్లు ఇష్టం ఉండదు
ఇగో ఇగో దూర దూరి
నాకు, ఇట్లనే ఇష్టం. అసలు మస్తు రోజులు అవుతుంది తినక, అందుకే దొరికినాయి దొరికినట్టు అయిపోతున్నాయి. అన్న బాగున్నాయి బంటి.
జరుగుర్రి.
ఒక్క దగ్గర కూర్చుంటే మస్తు వస్తాయి.
మా చెల్లి ఇప్పటిదాకా రాలిపోగొట్టింది, ఆడ కూర్చొని అన్నేరింది.
మంచి అన్ని
ఇందాక
అన్నీ మంచి మంచి పిట్టలు కొరుకునే అన్ని కింద ఉంటాయి.
అందరు వాడు.
మంచి మంచి అన్ని తీసుకున్నా. సంక్రాంతికి అయితే దాని ముందు మస్తు రుజురు రుజురు అవుతాయి.
ఇట్లుంది మా హడావిడి. మా కోడలమ్మ వచ్చి హడావిడి చేసింది. ఇప్పుడైతే ఇక అది క్రిస్మస్ హాలిడేస్ వచ్చినాయి మీకు, క్రిస్మస్ హాలిడేస్ వచ్చినాయి అని అయితే రమ్మన్నా నేనే. ఎందుకంటే నాకు కుకింగ్ వీడియోస్ తీయడానికి ఎవ్వరు లేరు, ఈ ఇంట్లో ఎవ్వరు ఉంటలేరు కాబట్టి వీడియోస్ అన్న రెండు రోజులన్నా తీస్తుందని రమ్మన్నా. ఇక ఈ వీడియో అయితే ఇంతే. ఇక మా ఆడపడుచు వాళ్ళు వచ్చిర్రు అన్నట్టు ఒక వీడియో అట్లా వ్లాగ్ లాగా చేసిన. villegelufestyle ఎట్లుంటుంది, మా ఇంట్లో మా లైఫ్ స్టైల్ ఎట్లుంటుందో అట్లా చేసిన అనమాట నార్మల్గా. ఓకే, వీడియో ఇంతే. వీడియో నచ్చితే like, share and comment. Please subscribe to our channel. Bye bye.
పక్కన గంట కూడా కొట్టండి, మర్చిపోకురి.